बेबी की मूवमेंट अच्छी है, Everything is normal Prakash. మీరు బిజీ పోలీస్ ఆఫీసర్ అని తెలుసు, కానీ మీ వైఫ్ ని కూడా కాస్త జాగ్రత్తగా చూసుకోండి. లేకపోతే మీ వైఫ్ మీ అబ్బాయి మిమ్మల్ని ఊరికే వదలరు.
Thanks doctor.
देख रही है movement, इन सब से लगता है बेबी बहुत हेल्दी है।
Excuse me.
From now
Hello
Sir, Joshi sir, we have situation. Mumbai సిటీలో మూడు చోట్ల బాంబు పెట్టారు.
ఎక్కడెక్కడ?
M R mall, Mahalakshmi new city, Omega I T park.
Press people ఎవరిని లోపలికి అలౌ చేయకండి. బాంబు పెట్టిన బిల్డింగ్ చుట్టూ ఉన్న బిల్డింగ్స్ లో ఉన్న పబ్లిక్ ని ఇమీడియట్ గా వెకేట్ చేయించండి. బాంబ్ స్క్వాడ్ వచ్చిన వెంటనే అన్ని బిల్డింగ్స్ ని త్వరగా చెక్ చేయమనండి. Make sure no one touches anything until the bomb squad comes. Move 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 move. ఏమైంది?
Sir, మీరు చెప్పినట్టు ఫైర్ అలారం ఇచ్చి పబ్లిక్ అందరినీ బయటికి పంపించారు సార్. వన్ స్టాప్ సపోర్ట్ తో మల్టీప్లెక్స్ కూడా క్లోజ్ చేయించాను sir.
Good job. Bombs locate చేశారా?
Yes sir, they working on.
ఏమైంది?
సార్, బాంబుల గురించి బాగా తెలిసిన వ్యక్తి ఈ బాంబులు ఫిక్స్ చేశాడు సార్.
It's a complicated circuit. మనకున్న టైంలో ఈ బాంబు డిఫ్యూజ్ చేయలేం. Copy sir.
ఇక్కడ మాత్రమే కాదు సార్, మిగిలిన రెండు చోట్ల కూడా డీయాక్టివేట్ చేయలేమని ఇప్పుడే రిపోర్ట్ చేశారు.
వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోండి. I want everybody out of there now.
లో పలుచోట్ల బాంబులు పేలి ఎన్నో బిల్డింగ్లు కూలిపోయాయి. ఇది ప్రజల్లో పెద్ద ఎత్తున ఆందోళన కలిగించింది. ఈ సంఘటనల గురించి మాట్లాడేందుకు మన స్టూడియోకి మహారాష్ట్ర హోమ్ మినిస్టర్ మహాదేవ్ రానే విచ్చేశారు. Welcome sir. ఆయనతో పాటుగా ముంబై మహానగర anti terrorist squad chief Milind Virekar కూడా విచ్చేశారు. Thanks for joining us sir. Milind sir, ఉగ్రవాదాన్ని అణిచివేసే అధికారిగా మీరేం చెప్పదలుచుకున్నారు?
మీ అందరికీ తెలుసు, లయన్స్ లిబరేషన్ గ్రూప్ చీఫ్ దురానీని మేము అరెస్ట్ చేశామని. సుప్రీంకోర్టులో అతను చేసిన నేరాలు రుజువై అతనికి మరణదండన విధించారు.
ख्वाब में भी ये मत सोचना कि मुझे मौत की सजा देने से लायंस लिबरेशन की लड़ाई खत्म हो जाएगी। तुमने देखा ना, हमने मुंबई शहर में एक के बाद एक तीन धमाके कैसे किए। अब अगला धमाका कब, कैसे और कहां होगा, ये सोचते रहना तुम।
ముంబైలో తీవ్రవాదులు వరుస బాంబులు పేల్చి జనజీవనాన్ని అల్లకల్లోలం చేశారు. ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ పరిస్థితుల్లో ప్రజల్ని ధైర్యంగా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను. ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మా సర్కారు ఉక్కుపాదంతో అణిచేస్తుంది.
ఉరిశిక్ష కాదు, నేను తలుచుకుంటే నిన్ను ఇప్పుడే లేపేయగలను. బ్లాస్ట్ వెనక నీ వాళ్ళు ఎవరెవరున్నారో అందరినీ కనిపెట్టి ఒకేసారి లేపేస్తాను. షాపింగ్ మాల్లో మాత్రమే కాదు, ఇంకో రెండు చోట్ల బాంబులు పేలాయి. మేము ముందు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. మాల్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ బాంబ్ బ్లాస్ట్ వల్ల తుక్కుతుక్కైంది. అందువల్ల ప్రస్తుతానికి ఇది తీవ్రవాదుల చర్యని మాత్రమే చెప్పగలం. దీని వెనక ఏ సంస్థ ఉందో, దాని ఉద్దేశం ఏంటో దర్యాప్తు చేస్తున్నాం. సహాయక చర్యలు జరుగుతున్నాయి.
ఎక్స్క్యూజ్ మీ, అర్జునే కదా?
యా,
ఎస్ఎస్ఎన్ కాలేజ్ ఎంఎస్సి సాఫ్ట్వేర్.
మీరు?
మాయారా గుండెగాడా?
Oh my, oh what shit, my, come come come, sit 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 sit. Hey ఎత్తిపళ్ళు, హే నువ్వెప్పుడు ఇలా మారిపోయావు?
ఏ గుమ్మడికాయలో ఉన్న నువ్వు మారినట్టు నేను మారలేనా?
అవునవును, సరే కానీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
ముంబై.
నేను ఒక ఇంటర్వ్యూ కోసం ముంబై వెళ్తున్నాను. అది సరే, ఎలా నన్ను కరెక్ట్ గా కనిపెట్టావు?
నిన్నెలారా మర్చిపోతాను గుండుగడ.
ఏరా రైట్ కోక్ తెచ్చావా?
రే అర్జున్, పోయిన సెమిస్టర్ లో నాకు అటెండెన్స్ సరిపోలేదని మా ఇంటికి మెయిల్ పంపిస్తానని ఆ హెచ్ఓడి చెప్తున్నాడు రా. ఆ మెయిల్ మటుకు మా ఇంటికి వెళ్ళిందో నేను చేస్తాను. ఎలాగోలా నీ బిల్ గేట్స్ బ్రెయిన్ యూజ్ చేసి ఆ మెయిల్ ని డిలీట్ చేసారా ప్లీజ్.
ఏ ఎత్తుపళ్ళు, ఏ ఆటలు అనుకున్నావా? కాలేజ్ సిస్టమ్ ని హ్యాక్ చేసి ఇరుక్కున్నానంటే టీసీ ఇచ్చేస్తారు. నువ్వు వెళ్ళి ఆ ప్యూని సెట్ చేసుకో.
అర్జున్, నువ్వు తప్ప ఇంకెవరు ఈ కాలేజ్ లో పని చేయలేరురా. You the brightest boy you know.
I know.
Help చేయరా ప్లీజ్. నేను నీకు ఈ వారం అంతా samosa, chips, Coke, Fanta, pizza, noodles, two tubs I'll get you, okay?
అలాగే ఒక tub vanilla ice cream కూడా కొనిస్తావా? Super రా. చేశాను కానీ వెళ్ళు.
Really so sweet, thank you. పళ్ళెతో అని పిలుస్తావా? బండడా బండోడా బండోడా.
ఎత్తుపళ్ళు, ఎత్తుపళ్ళు, ఎలా ఉండేవాళ్ళం కదా కాలేజీని తలుచుకుంటే అసలు చాలా నవ్వు వస్తుంది. What a time. Boarding announce చేశారు. Come let's go. నీ సీట్ నెంబర్ ఎంత?
Sixteen B.
అవును, నీ టాలెంట్ కి నువ్వు ఆస్ట్రేలియాలోనూ అమెరికాలోనూ సెటిల్ అయి ఉంటావు అనుకున్నా, ఇలా లోకల్లో తిరుగుతున్నావేంటి?
ఫారెనా? ఛాన్సే లేదు. నాకు ఈ ఊరు వదిలేళ్ళే ఐడియానే లేదు.
మరి ముంబై ఇంటర్వ్యూ?
అది కూడా సాఫ్ట్వేర్ కంపెనీ. వాళ్లే నన్ను అప్రోచ్ అయ్యారు.
ఓ
నేను స్ట్రిక్ట్ గా చెప్పేశాను, హైదరాబాద్ నుంచి మాత్రమే పనిచేస్తానని. ఆ కండిషన్ ఒప్పుకున్నాకే నేను ఇంటర్వ్యూకి బయలుదేరాను.
అవును, హైదరాబాద్ లో అంతగా ఏముందిరా? Wait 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 wait, దీనికి అమ్మాయి కారణం అని అందరి మగాళ్ళలో చెప్పోగా.
No no, what's wrong with you? అమ్మాయా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తనకు దేవత. She's my baby. ఎవడైనా డబ్బు కాసపడి ఎక్కడికో వెళ్లి కూర్చొని తన మొహం కూడా చూడకుండా దున్నపోతులా పనిచేస్తాడా? అక్కడెక్కడో కూర్చొని చించేదేదో ఇక్కడే చించొచ్చు. Why there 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 here?
అంతగా నిన్ను పడేసిన అమ్మాయి ఎవర్రా?
You know her, Anitha.
Anitha ఎవరు?
అనిత తెలీదా? There Anitha. Wow, do
ఇది నీకు చాలా ఓవర్ రా.
తను కాదురా, ఫౌంటైన్ అటువైపు ఉన్న దేవత.
నా అంత పర్సనాలిటీ నీకు లేదురా, కష్టమే.
మంచి మంచి గ్రాఫిక్స్ వేసి కాలేజ్ బ్యూటిఫుల్ గా చూపించాలి. Sorry.
Hi, I'm Arjun, M S C software final year. Yeah, తెలుసు తెలుసు.
Hi, Anitha B.
B chemical engineering first year, right? ఇల్లు కూడా ఆదర్శ్ నగర్, రైట్? ఓకే, బోరు కొట్టకుండా స్ట్రైట్ గా విషయానికి వచ్చేస్తాను. ఇక్కడ ఎక్కడ ఉండాలి? One minute. I one more minute.
Take it time.
I love you baby, please marry me.
Oh, you're so sweet. You're so cute. Nice, huh?
నేను జోక్ చేస్తున్నాను అనుకుని వెళ్ళిపోయింది, కానీ నా లవ్ కి వెయిట్ ఎక్కువ కదా, తనే మళ్ళీ వచ్చింది.
మళ్ళీ I love you చేస్తే. Hi Arjun,
Come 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 come.
నీతో కొంచెం విడిగా మాట్లాడాలి.
ఏంటి బేబీ, మనసు మార్చుకొని I love you చెప్తావా?
మాట్లాడుకు అర్జున్, I'm serious. ఈసారి సెమిస్టర్ ఎగ్జామ్స్ ఏ మాత్రం సరిగ్గా రాయలేదు.
ఓ
I'm finish.
మా నాన్నని తలుచుకుంటే భయంగా ఉంది. నువ్వే హెల్ప్ చేయాలి ప్లీజ్.
తెలుసు తెలుసు. ఆర్గానిక్ కెమిస్ట్రీలో లెవెన్ మార్క్స్ ఫెయిల్, ఇనార్గానిక్ కెమిస్ట్రీలో thirteen marks fail.
అయ్యో, oh shit.
But baby you're very intelligent.
Oh really?
Maths లో twenty one marks.
That is also fail no?
Yeah yeah
అవును, నీకెలా నా మార్క్స్ తెలుసే?
నీ గురించి తెలుసుకోవడం కంటే నాకు వేరే ఇంకేం పని ఉంటుంది. కాలేజ్ సిస్టంలోకి వెళ్ళి నీ మార్క్ షీట్ చూశాను. నీ మీద ఉన్న వీరలవ్తో నీకు చాలా ఎక్స్ట్రా మార్క్స్ వేసేసి నిన్ను మెరిట్ లో పాస్ చేసేసాను.
Thanks a lot, Arjun. That's so nice of you.
My pleasure.
You're really sweet.
One minute. I love you baby, you love me?
So sweet, so cute. But no love, only chips and samosas for you, okay?
ఒరే డూడ్, అది మళ్ళీ నువ్వు జోక్ చేసావనుకుంటుందిరా.
Oh no. Hey Anitha, Anitha, hey Anitha, baby baby.
Oh, don't call me baby. Huh? Okay? Breathe. Relax.
ఎందుకు బేబీ నన్ను లవ్ చేయనని చెప్పేశావు? నేను లావుగా ఉన్నానా?
అయ్యో, నో నో, నువ్వు లావుగా చబ్బిగా అందంగా ఉన్నావు, అది కాదు రీజన్. యాక్చువల్లీ నా కల లక్ష్యం వేరే.